Janamaithri News కి స్వాగతం. ఆదివాసీ పిల్లలంటే అంత అలుసా? ప్రధాని మోదీ అంతర్జాతీయ యోగా అని తీసుకొచ్చి పిల్లల్ని ఆగం చేసిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అవస్థలు పడుతున్న ఆదివాసీ పిల్లలను పట్టించుకునే నాదుడే ఎవరు? పిల్లలతో పాటు టీచర్లు సైతం కనీస వసతులు లేక ఇదిగో నేలపై చిందరవందరగా పడుకున్నారు. విశాఖపట్నంలో మోదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మోదీ యోగా దినోత్సవం బూటకపు దృశ్యాలు చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్లు ఒకరోజు ముందుగానే గిరిజన పిల్లలను తీసుకొచ్చారు. కనీస సౌకర్యాలు లేని అంతస్తుల్లో రాత్రిపూట నిద్రపోయేలా చేశారు.
గిరిజనులంటే ఇంత దారుణమా? గిన్నీస్ రికార్డు కోసం గిరిజనులకి ఇన్ని వేదనలు చేయాలా? ఇంత దారుణంగా ఉన్నారా? ఇక్కడ స్కూల్ పిల్లలని లేదు, స్కూల్తో స్కూల్ పిల్లలతో పాటు వచ్చిన స్టాఫ్ అని లేదు, చెల్లా చెదరగా పడిపోయినట్టు ఉన్నారు చూడండి. వీళ్ళకి పడుకోవడానికి చక్కటి చోటు కూడా లేనంత విధంగా ఎంత దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తుంటే మనతో పాటు వచ్చిన స్టాఫ్లు, రూట్ ఆఫీసర్లు, ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఎంత దారుణంగా ఉన్నారో. ఇక్కడ చూస్తుంటే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్కే పడుకోవడానికి చోటు లేదు.
అక్కడ ధర్నా చేసి కంప్లైంట్ ఇచ్చారట.
ఇంత దారుణమైన పరిస్థితి.
చాలా.
ఇలాంటి బాధ ఎవ్వరికి రాకూడదు. దయచేసి దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని మనవి చేస్తున్నాను.